మహాసముద్రం సినిమాతో నటించినటువంటి సమయంలోనే siddharth ప్రేమలో పడి ఇప్పుడు ఏకంగా పెళ్లి చేసేసుకుంది మన బ్యూటీ క్వీన్ aditi rao hydari. అందంలో నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. సో బాలీవుడ్లో సైతం ఎంతో చక్కగా మంచి పేరు సంపాదించుకుంది. ఆల్రెడీ పెళ్ళై విడాకులు తీసుకుని సింగిల్గా తను రొమాన్స్ చేసుకుంటూ సినిమాల్లో సాగిపోతున్న అతిథి గత కొంతకాలంగా siddharth డేటింగ్లో ఉంది. ఇప్పుడు సడన్ గా పెళ్లి కూడా చేసుకుందట. సో తాజాగా పెళ్లికి సంబంధించిన విషయాల గురించి తెలిసి అందరూ ఆశ్చర్యపోతుంటే ఇప్పుడు వీటికి సంబంధించి మరో విషయం తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా అయితే aditi rao hydari siddharthని పెళ్లి చేసుకుందని వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి విషయాలైతే సోషల్ మీడియాలో ఇప్పుడు ఎంతో సెన్సేషనల్ గా మారిపోయింది. సో తమిళనాడులోని ఒక ఆలయంలో వాళ్ళిద్దరి పెళ్లి జరిగిందని అయితే చెప్తున్నారు. సో వీళ్ళ ప్రేమ డేటింగ్ పై వార్తల గురించి అయితే చెప్పలేదు. సో షూటింగ్ కోసం గుడిని రెడీ చేస్తున్నామని చెప్పి చివరికి siddharth అతిథిల పెళ్లిని కానీ చేశారట. siddharth ప్రేమ వ్యవహారాలు, బ్రేకప్స్ గురించి అందరికీ తెలిసిందే. హీరోయిన్స్ ని ముగ్గులోకి తిప్పడం siddharthకు వెన్నతో పెట్టిన విద్యలా ఉంటుందని కొంతమంది చెప్తారు. siddharth సమంత, siddharth శృతి హాసన్ ఇలా పేర్లు వస్తూనే ఉంటాయి. siddharth సినిమా చేస్తే ఖచ్చితంగా అతని ప్రేమలో పడిపోవాల్సిందేనా అనేట్టుగా చర్చలు జరుగుతుంది. siddharth తన భార్యకు విడాకులిచ్చి మరీ సమంతతో పెళ్లికి రెడీ అయిన సంగతి తెలిసిందే. అదితిరావు హైదరితో మరి siddharth ప్రేమ ఎంతవరకు వస్తుంది, ఆ డౌటే అని అనుకున్నారు. ఏకంగా ఇప్పుడు పెళ్లి చేసేసుకున్నారు. పెళ్లికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతోంది. వనపర్తి సంస్థానం చివరి రాజు రామేశ్వరరావు మనవరాలే aditi rao hydari. తమ పూర్వీకుల సంప్రదాయాన్ని కొనసాగిస్తూ అతిథి తన సంస్థానానికి చెందిన దేవాలయంలోనే వివాహం చేసుకున్నారు. సో siddharthకు గతంలో మేఘన అనే మహిళతో పెళ్లి జరిగింది. రెండు వేల ఏడులో వాళ్ళిద్దరూ విడిపోయారు. అతిథికి గతంలో సత్యదీప్ మిశ్రాతో వివాహం కాగా రెండు వేల పన్నెండులో విడాకులు తీసుకున్నారు. చివరిగా siddharth చిన్న అనే సినిమాతో అందరినీ అలరించారు. సో ప్రస్తుతం ఇప్పుడు అద్భుతంగా పెళ్లి లైఫ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు అతిథి అలాగే siddharth. మొత్తానికి మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు సిద్ధు.